అయితే ఆయనను ఘనపరచకపోతే సివియారిటీ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. వాక్యము రెండంచులు గల ఖడ్గం అది. చాలా జాగ్రత్తగా గమనించాలి. క్రైస్తవ్యము అనేది ఆషామాషిగా తీసుకునేది కానే కాదు. చాలా ఈజీగా తీసుకునే ప్రయత్నం చేస్తుంటాం, కానే కాదు. చాలా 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 అంటే కత్తి మీద సాము లాంటిది అని అంటాం కదా, అట్లాంటిది. ఎందుకు? రెండంచుల ఖడ్గం అది. ఒకవైపు నీకు ఆశీర్వాదం కనిపిస్తే ఒకవైపు శిక్ష కూడా ఉంటుంది. ఎందుకు? ఆయన అథారిటీ కిందకు వచ్చాం మనం. ఇప్పుడు ఫస్ట్ క్రీస్తు వారిని అంగీకరించాము అని అంటే ఆయన అధికారం కింద ఉన్నాము అని అర్థం. ఆయన హెడ్షిప్ కింద ఉన్నాం మనం. అంటే మనం ఏది చేసినా ఏది మాట్లాడినా డైరెక్ట్గా మన శిరస్సుకి కనెక్ట్ అయి ఉంటుంది. మన శిరస్సుకి అవమానం వస్తుంది, లేకపోతే ఘనత వస్తుంది కదండి. నేను ఈ లోకంలో నుంచి ఏర్పరచబడ్డాను, ఈ లోకంలో లేను నేను, ఈ లోకంలో నుంచి ఏర్పరచబడి ఈ నిర్ణయం నేనే తీసుకున్నా కదా. క్రీస్తు వారిని నేనే అంగీకరించాను, మనమే అంగీకరించాం, అంగీకరించి బ్యాప్టిజం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనము ఆయన హెడ్షిప్లోకి వచ్చాం. ఇప్పుడు ఆయన అధికారం కిందకి వచ్చాం. ఆయన అధికారం కింద ఇష్టపూర్వకంగా వచ్చాం. ఇష్టపూర్వకంగా వచ్చిన తర్వాత ఏం చేయాలి నేను? ఈయనను కదా ఘనపరచాల్సింది, నీ శిరస్సును ఘనపరచాలి కదా. ఘనపరిచినా ఒకవేళ ఘనపరచకపోయినా నీ ప్రవర్తన ఈ శిరస్సు మీద పడుతుంది అనే విషయం మర్చిపోకూడదు కదండి. కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు బిడ్డలు ఎలా పెరుగుతున్నారు, బయట ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది డైరెక్ట్గా ఆ తల్లిదండ్రుల మీద పడుతుంది. అల్లరిగా పెరిగి అల్లరిగా ప్రవర్తిస్తున్నట్లయితే తల్లిదండ్రుల మీద పడుతుంది. మంచిగా చదువుతున్నారు, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారంటే తల్లిదండ్రుల మీద పడుతుంది కదండి. ఏదొచ్చినా ఆ కుటుంబం యొక్క యజమాని మీద, యజమానురాల మీదనే ఆ ప్రభావం పడుతుంది. ఎగ్జాక్ట్గా అలాగే నువ్వు క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఆయన అధికారం కిందికి వచ్చాం. ఆయన అధికారం కింద జీవిస్తూ ఉన్నాం. ఆయన మనము శిరస్సు, ఆయన శిరస్సుగా ఉంటే మనం శరీరముగా ఉన్నాం. అంటే మన ప్రతి ప్రవర్తన క్రీస్తు వారి మీద ప్రభావం చూపిస్తుంది. నువ్వు ఘనపరుస్తున్నావా, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు అవమానకరంగా జీవిస్తున్నావా, దేవుడు కూడా శిక్షిస్తాడు. ఈ వచనం యొక్క భావం అదే కదా. ఈ సందర్భం ఏంటో మనకు తెలుసు. ఏలి కుమారులు ఎంత అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారో, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో ఖచ్చితంగా మనకు తెలుసు ఈ రెండవ అధ్యాయంలో కదా. హోఫ్ని ఫినహాసుల యొక్క ప్రవర్తన ఏంటో మనకు తెలుసు. సివియారిటీ మనకు అర్థం అవ్వాలి. ఆయనను ఘనపరచకపోతే అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ లేకపోతే వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని మాటకు యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మనకు అర్థం అవ్వాలి.
కదండి. ఆయన ఏం కోరుకున్నాడు యాక్చువల్గా? నీ ద్వారా ఏమని చెప్తున్నాడు ఆయన? నా సన్నిధిని నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను. ఏమని చెప్పాడు యాక్చువల్గా? వారి యొక్క వాగ్దానం ఏంటి? ఏలీకి ఒక వాగ్దానం ఉంది, ఒక ఆశీర్వాదం ఉంది. నీవు నీ ఇంటి వారందరూ కూడా నా సన్నిధిలో యాజకత్వం చేస్తారు, నా సన్నిధిలో గడుపుతారు, నా ఆశీర్వాదాలు పొందుకుంటారు. నా సన్నిధిలో గడపడం అంటే ఎంత అదృష్టం కదా, ఆయన సన్నిధిలో గడపడం అనేది. కానీ ఆ ఆశీర్వాదాలను మిస్ చేసుకుంటూ ఉన్నారు వారి కుమారుల ద్వారా. ఆయనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే, ఆయనను ఘనపరచవలసినంతగా ఘనపరచకపోతే దాని యొక్క సివియారిటీ కూడా ఉంటుంది కదండి. ఏమని చెప్తున్నాడు ఆయన? నన్ను ఘనపరిస్తే నేను ఘనపరుస్తాను మిమ్మల్ని, కానీ మీరు నన్ను ఘనపరచలేదు. కాబట్టి ఏం చెప్తున్నాడు? అందులో ఉన్న సివియారిటీ ఏంటి? అందులో ఉన్న పనిష్మెంట్ ఏంటి? నీ కుటుంబంలో ఇక మీదట నీ తర్వాత జనరేషన్స్లో ఎవ్వరు కూడా వృద్ధులు ఉండరు అనే మాట చూస్తాం కిందికి వచ్చినప్పుడు కదా. ఎవ్వరు కూడా వృద్ధులు ఉండరు. 32వ వచనంలో యెహోవా ఇజ్రాయేలుకు చేయదలిచిన మేలు విషయంలో నా నివాస స్థలమునకు అపాయము కలగగా నీవు చూతు, ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. అంటే అర్థం ఏంటి? ముసలివాడు ఉండడు అంటే అంతవరకు బ్రతకరు అని అర్థం కదా. ముసలితనం వచ్చేంత వరకు బ్రతకరు. యవ్వన కాలంలోనే నీ కుటుంబం తర్వాత అందరు వాళ్ళు చనిపోతారు, నీ పిల్లలు చనిపోతారు. హోఫ్ని ఫినహాసులు తర్వాత ఏమయ్యారో మనకు తెలుసు. అంటే అవమానకరంగా మనము జీవిస్తున్నామా, ఆయనకు ఘనత తెచ్చేదిగా జీవిస్తున్నామా? మన ప్రతి ప్రవర్తన కూడా దేవుని మీద పడుతుంది. దేవుని నామము అవమానపరచబడుతుంది, లేకపోతే ఘనపరచబడుతుంది. మన ప్రతి ప్రవర్తన, ప్రతి ఆలోచన, ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.